Provident fund organisation EPFO advance క్లెయిమ్ల auto settlement పరిమితిని గణనీయంగా పెంచుతున్నట్లు ప్రకటించింది. ముఖ్యంగా మెడికల్ ఎమర్జెన్సీలు, పిల్లల పెళ్లిళ్లు లేదా ఇంటి పునరుద్ధరణ వంటి అత్యవసర పరిస్థితుల్లో EPFO సభ్యులకు త్వరితగతిన ఆర్థిక వెసులుబాటు అందించేలా ఈ చర్యలు తీసుకున్నట్లు చెప్పింది. తక్షణ ఆర్థిక సహాయం అవసరమైన సిబ్బందికి సకాలంలో డబ్బు అందేలా చేసే ప్రయత్నంలో భాగంగా కేంద్ర కార్మిక, ఉపాధి మంత్రి మన్సుఖ్ మాండవీయ ఈ మేరకు చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. కార్మికులకు నిరంతరాయంగా, సకాలంలో ఆర్థికంగా వెసులుబాటు అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంది. దీనివల్ల సభ్యులు అవసరమైన సమయాల్లో పెద్ద మొత్తంలో వేగంగా డబ్బు పొందవచ్చు అని మాండవీయ పేర్కొన్నారు. ఆటో సెటిల్మెంట్ సదుపాయం కోవిడ్ మహమ్మారి కాలం నుంచే అందుబాటులో ఉంది. క్లిష్ట ఆర్థిక పరిస్థితుల్లో సభ్యులు తమ ప్రావిడెంట్ ఫండ్లోని కొంత భాగాన్ని అడ్వాన్స్గా పొందడానికి అనుమతించే విధానం. కోవిడ్ సమయంలో 1 లక్ష రూపాయలు వరకు ఇలా ఆటో సెటిల్మెంట్కు EPFO అవకాశం ఇచ్చింది. ఇక నుంచి దీన్ని 5 రూపాయలు లక్షలకు పెంచుతున్నట్లు తెలిపింది. వైద్య అత్యవసర పరిస్థితులు లేదా విద్యా ఖర్చులు, ఇంటి రెన్యువేషన్, పిల్లల పెళ్లి వంటి తక్షణ అవసరాలకు ఇలా PF నిధులను విత్ డ్రా చేసుకోవచ్చని చెప్పింది. ఈ విధానంలో నిధులు మాన్యువల్గా కాకుండా ఆటోమేటిక్గా అప్రూవ్ అవుతాయి. ఈ సర్వీసు పొందేందుకు చందాదారులు తమ నో your customer KYC సమాచారం అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్, పాన్, బ్యాంకు ఖాతా వివరాలు వంటి అవసరమైన అన్ని డాక్యుమెంట్లను ఈపీఎఫ్ ఖాతాకు అనుసంధానం చేయాల్సి ఉంటుంది. పదవీ విరమణకు ముందు ప్రావిడెంట్ ఫండ్ బ్యాలెన్స్ పూర్తి ఉపసంహరణ అనుమతించబడనప్పటికీ పిల్లల వివాహం, విద్య లేదా ఇంటి పునరుద్ధరణ వంటి నిర్దిష్ట పరిస్థితులలో పాక్షికంగా విత్ డ్రా చేసేందుకు అనుమతించారు. దీనివల్ల సభ్యులు తమ నిధులను ఎమర్జెన్సీ పరిస్థితుల్లో జాప్యం లేకుండా పొందవచ్చు. వైద్య అత్యవసర పరిస్థితులు: చందాదారులు లేదా తమపై ఆధారపడిన వారు ఆసుపత్రిలో చేరడం, పెద్ద శస్త్రచికిత్సలు లేదా దీర్ఘకాలిక అనారోగ్యాలతో బాధపడుతుండడం. ఉన్నత విద్య: చందాదారులు లేదా తమ పిల్లల ఉన్న విద్య కోసం. వివాహ ఖర్చులు: చందాదారు పెళ్లి లేదా పిల్లలు లేదా తోబుట్టువుల పెళ్లి ఖర్చులకు. ఇంటి పునరుద్ధరణ లేదా నిర్మాణం: ఇల్లు కొనడం లేదా ఇప్పటికే ఉన్న ఇంటి మరమ్మతుల కోసం. ఈపీఎఫ్ స్కీమ్ రూల్స్ 68J, 68K, 68B ద్వారా పై కేటగిరీలోని అవసరాల నిమిత్తం PF డబ్బును విత్ డ్రా చేయవచ్చు. చందాదారు క్లెయిమ్ EPFO ప్రమాణాలకు అనుగుణంగా ఉంటే మానవ ప్రమేయం లేకుండా ప్రాసెస్ అవుతుంది. అందుకు సాధారణంగా 72 గంటలు సమయం పడుతుంది. కావాల్సినవి: చందాదారులు తప్పనిసరిగా ఫుల్ కేవైసీని అప్డేట్ చేయాలి.
అందుకు ఆధార్, పాన్, బ్యాంక్ అకౌంట్లను ఈపీఎఫ్ అకౌంట్తో లింక్ చేయాలి. యుఏఎన్, యూనివర్సల్ అకౌంట్ నెంబర్ యాక్టివ్గా ఉండాలి. దాన్ని వెరిఫై చేయాలి. భవిష్యనిధి సంస్థ పరిధిలోకి ఏప్రిల్ నెలలో 19.14 లక్షల మంది చేరారు. ఈ ఏడాది మార్చి నెలలో చేరికతో పోల్చితే 31%, ఏప్రిల్ 2024 నెల గణాంకాలతో పోల్చి చూస్తే 1% వృద్ధి నమోదైంది. ఏప్రిల్లో కొత్త సభ్యుల చేరిక 8.49 లక్షలుగా ఉంది. మార్చి నెలలో కొత్త సభ్యుల చేరిక కంటే 12.49% ఎక్కువ. అంటే వీరు మొదటిసారి సంఘటిత రంగంలో ఉపాధి పొందినట్టు తెలుస్తోంది. ఇందులో మహిళా సభ్యులు 2.45 లక్షల మంది ఉన్నారు. మార్చి నెలతో పోల్చి చూస్తే 17.63% పెరిగారు. కొత్త సభ్యుల్లో 57% మేర అంటే 4.89 లక్షల మంది వయసు 18 నుంచి 25 వరకు ఏళ్ల మధ్య ఉంది. మహిళా సభ్యుల నికర చేరిక మాత్రం మార్చి నెలతో పోల్చి చూస్తే 35% అధికంగా 3.95 లక్షలుగా ఉంది. ఏప్రిల్లో సుమారుగా 15.77 లక్షల మంది సభ్యులు ఒక సంస్థలో ఉద్యోగం మానేసి మరో సంస్థలో చేరారు. మార్చి నెలతో పోల్చి చూస్తే 19% పెరిగింది. నికర చేరికలో అత్యధికంగా 21% సభ్యులు మహారాష్ట్ర నుంచి ఉన్నారు. ఉద్యోగ భవిష్యనిధి సంస్థ EPFO తమ సభ్యులకు శుభవార్త చెప్పింది. అత్యవసర అవసరాలపై ముందస్తు ఉపసంహరణలకు సంబంధించిన ఆటో సెటిల్మెంట్ పరిమితిని 1 లక్ష రూపాయల నుంచి 5 రూపాయలు లక్షలకు పెంచింది. దీంతో చందాదారులు 5 లక్షల రూపాయల వరకు ఆన్లైన్ క్లెయిమ్లను వేగంగా, జోక్యం లేకుండా పొందవచ్చు. ఈ విషయాన్ని కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ వెల్లడించారు. కోవిడ్ సమయంలో ప్రారంభమైన ఆటో సెటిల్మెంట్ విధానాన్ని ఇప్పుడు మరింత విస్తరించినట్లు తెలిపారు. ఆటో సెటిల్మెంట్ అంటే ఏమిటి? ఇది ఒక రకమైన డిజిటల్ క్లెయిమ్ ప్రాసెసింగ్ విధానం. ఇందులో మానవ జోక్యం ఉండదు. సభ్యుడి కేవైసీ పూర్తి, బ్యాంక్ ఖాతా ధృవీకరణ ఉన్నట్లయితే IT system ద్వారా 3 నుంచి 4 వరకు రోజుల్లోగా క్లెయిమ్ ప్రాసెస్ చేయబడుతుంది. దీనివల్ల క్లెయిమ్ సెటిల్మెంట్ సమయం 10 రోజుల నుంచి 3 నుంచి 4 వరకు రోజులకు తగ్గుతుంది. ఏ అవసరాలకు ఆటో సెటిల్మెంట్ వర్తిస్తుంది? వైద్య ఖర్చులు, రూల్ 68J. వ్యక్తిగత లేదా కుటుంబ సభ్యుల వైద్య చికిత్సల కోసం విత్ డ్రా చేసుకోవచ్చు.
అవసరమైన సందర్భాల్లో డాక్టర్ సర్టిఫికేట్ తప్పనిసరి. 6 నెలల బేసిక్ డా లేదా సభ్యుడి వాటా వడ్డీతో సహా లో ఏది తక్కువైతే అంతవరకు ఉపసంహరణ. సభ్యుడి లేదా కుటుంబ సభ్యుల పెళ్లి, పిల్లల చదువులకు లో 7 ఏళ్లు సభ్యత్వం పూర్తయిన వారికి మాత్రమే. గరిష్టంగా 3 సార్లు మాత్రమే 50% వరకు ఉపసంహరణ. వివాహానికి డిక్లరేషన్, విద్యకు సర్టిఫికేట్ అవసరం. ఇంటి కొనుగోలు నిర్మాణం రూల్ 68B. స్థలం కొనుగోలు, ఇంటి నిర్మాణం లేదా మరమ్మతులకు లో కనీసం 5 సంవత్సరాలు సభ్యత్వం ఉండాలి. గరిష్టంగా 2 సార్లు మాత్రమే విత్ డ్రా చేసుకోవచ్చు. ఫారం 31ను ఆన్లైన్లో సమర్పించాలి. ఈ విధానం ద్వారా అత్యవసర సమయాల్లో సభ్యులు వేగంగా నిధులు పొందే అవకాశం ఉంది. ఆటో సెటిల్మెంట్ పరిధి పెరగడం ఈపీఎఫ్ సభ్యుల కోసం సౌకర్యవంతమైన, వేగవంతమైన పరిష్కారం చందాదారులు త్వరలో తమ ఈపీఎఫ్ డబ్బులను నేరుగా ఏటీఎం లేదా యూపీఐల ద్వారా విత్ డ్రా చేసుకోవచ్చు. ఈ ప్రాజెక్టుపై కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ కసరత్తు చేస్తోందని విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. రిటైర్మెంట్ ఫండ్ బాడీ EPFO చందాదారులు తమ బ్యాంకు ఖాతాలను ఈపీఎఫ్తో అనుసంధానం చేసిన తర్వాత ఏటీఎంలు లేదా యూపీఐ వంటి ఇతర మార్గాల ద్వారా తమ ఉద్యోగుల భవిష్య నిధి ఈపీఎఫ్ డబ్బులను నేరుగా తమ ఖాతాల నుంచి ఉపసంహరించుకోవచ్చు. ఈపీఎఫ్ డిపాజిట్లలో కొంత భాగాన్ని మాత్రం నిలిపివేసి మిగతా మొత్తాన్ని యూపీఐ లేదా ఏటీఎం, డెబిట్ కార్డులు వంటి వివిధ పద్ధతులను ఉపయోగించి వారి బ్యాంకు ఖాతా ద్వారా విత్ డ్రా చేసుకునే వీలు కల్పించే ప్రాజెక్టుపై కార్మిక మంత్రిత్వ శాఖ కసరత్తు చేస్తోందని సంబంధిత వర్గాలు తెలిపాయి.
ఈ విధానాన్ని అమలు చేయడంలో కొన్ని సాఫ్ట్వేర్ సవాళ్లు ఉన్నాయని, వాటిని పరిష్కరిస్తున్నామని సంబంధిత వర్గాలు తెలిపాయి. ప్రస్తుతం employees provident fund organisation EPFO సభ్యులు తమ ఈపీఎఫ్ సొమ్మును పొందడానికి విత్ డ్రా క్లెయిమ్ల కోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆటో సెటిల్మెంట్ విధానంలో దరఖాస్తు ఫారం దాఖలు చేసిన 3 రోజుల్లో మాన్యువల్ జోక్యం లేకుండా ఉపసంహరణ క్లెయిమ్లను ఎలక్ట్రానిక్ పద్ధతిలో పరిష్కరిస్తారు. ఈ ఆటో సెటిల్మెంట్ మోడ్ పరిమితిని ప్రస్తుతం ఉన్న రూ. 1 లక్ష నుండి ఈ రోజే రూ. 5 లక్షలకు పెంచారు. దీని ద్వారా పెద్ద సంఖ్యలో EPFO సభ్యులు అనారోగ్యం, విద్య, వివాహం, గృహ అవసరాల కోసం 3 రోజుల్లో తమ ఈపీఎఫ్ సొమ్మును పొందవచ్చు.
7 కోట్లకు పైగా సభ్యులను కలిగి ఉన్న EPFO మొదట కోవిడ్-19 మహమ్మారి సమయంలో ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న వారికి సత్వర సహాయం అందించడానికి అడ్వాన్స్ క్లెయిమ్ల ఆన్లైన్ ఆటో సెటిల్మెంట్ను ప్రవేశపెట్టింది. అయితే సభ్యులందరూ తమ సొంత ఈపీఎఫ్ పొందడానికి క్లెయిమ్లను దాఖలు చేయాల్సి ఉంటుంది.
ఈపీఎఫ్ ఉపసంహరణ కోసం ఏటా 5 కోట్లకు పైగా క్లెయిమ్లు సెటిల్ అవుతుండటంతో ఈ సమయం పట్టే ప్రక్రియను నివారించడానికి, EPFO భారాన్ని తగ్గించడానికి ఈ కొత్త వ్యవస్థను రూపొందిస్తున్నారు.
ఈపీఎఫ్ ఖాతాల నుంచి నేరుగా నగదు ఉపసంహరించుకోవడానికి EPFO తన సభ్యులను అనుమతించదని, ఎందుకంటే సంస్థకు ఎటువంటి బ్యాంకింగ్ లైసెన్సులు లేవని సంబంధిత వర్గాలు తెలిపాయి. అయితే బ్యాంకులతో సమానంగా EPFO సేవలను మెరుగుపర్చాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఇలా చేయడం వల్ల వడ్డీ డబ్బులు సరిగ్గా వస్తాయి. డబ్బును సులువుగా చూసుకోవచ్చు. అలాగే డబ్బులు వెనక్కి తీసుకునేటప్పుడు లేదా పెన్షన్ తీసుకునేటప్పుడు సమస్యలు రాకుండా ఉంటాయి. మీ PF ఖాతాలను ఎలా మెర్జ్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ప్రక్రియను EPFO, ఉద్యోగుల provident fund organisation, online portal ద్వారా చేయొచ్చు. మొదట మీ యూఏఎన్ యాక్టివేట్ చేసుకోవాలి. ఇది 12 అంకెల ప్రత్యేక సంఖ్య. మీరు ఎన్ని ఉద్యోగాలు మారినా ఇది మారదు. మీ PF ఖాతాలన్నీ దీనికి లింక్ అయి ఉంటాయి. ఇది మీ PF కోసం ఒక ముఖ్యమైన గుర్తింపు సంఖ్య. తర్వాత మీ కేవైసీ వివరాలను అప్డేట్ చేయాలి. కేవైసీ అంటే నో your customer. ఇందులో మీ ఆధార్ నంబర్, పాన్, పాన్, బ్యాంక్ ఖాతా సమాచారం వంటివి ఉంటాయి. ఇవి సరిగ్గా ఉంటేనే బదిలీ ప్రక్రియ సజావుగా జరుగుతుంది.